parvatipuram నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు అధ్యక్షతన parvatipuram మండల స్థాయి పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశం గురువారం చిన్నబొండపల్లి గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు బొమ్మి రమేష్ సారథ్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అలజంగి జోగారావు మాట్లాడుతూ గ్రామస్థాయిలో పార్టీ బలోపేతంపై దృష్టి సారిస్తూ కమిటీలను ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో మరింత పటిష్టంగా ఉండేందుకు గ్రామస్థాయిలో పదిహేను మంది సభ్యులతో ప్రధాన కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పార్టీ భవిష్యత్తులో నిర్వహించే కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వహించుకోవడంతో పాటు భవిష్యత్ ఎన్నికల్లో వైసీపీ విజయమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఇప్పటి నుంచే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని మరింత పటిష్టపరుస్తూ చేపట్టిన ఈ కార్యక్రమాన్ని కార్యకర్తలంతా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మార్చి నెలలోనో ఫిబ్రవరి నెలలోనో లేదా ఏప్రిల్ నెలలోనో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మొట్టమొదటి మాట్లాడేది మీతోనే. ఈ విషయాన్ని ప్రతి గ్రామ కమిటీ అధ్యక్షులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే ఎవరైతే అనుమానం ఎవరికైతే ఏ ఏ బాధ్యత ఇచ్చామో ఆ బాధ్యతలు ఉన్న అందరితో కూడా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. అయితే ఈరోజు మీకు అందరికీ ఒక విషయం ఏం చెప్తున్నంటే, ఈ గ్రామ కమిటీలు నాణ్యమైన లేదా బాధ్యతాయుతమైన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకి ఎంపిక చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఈరోజు మళ్ళా నాయకులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకవేళ ఎవరైనా సరే ఆ రోజుకి ఆ రోజు మనం ఇచ్చి ఉంటే మార్చాల్సి వస్తే ఖచ్చితంగా మార్పించండి ఈ వారంలో. ఎందుకంటే మనకి ఫిబ్రవరి మొదటి వారంలో పెద్దలు సత్యబాబు గారి సమక్షంలో మీ అందరితోని సత్యబాబు గారు మాట్లాడడం జరుగుతుంది ముందు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఫిబ్రవరి ఆరు నుండి పన్నెండో తేదీ లోపు సత్యబాబు గారు మీతో మాట్లాడతారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీతో మాట్లాడతారు.